Narasaraopet లోని శ్రీ పట్టాభిరామస్వామి దేవస్థానంలో సోమవారం యోగా శిక్షణ తరగతులను ప్రారంభించారు. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం వారిచే ప్రారంభమైన శిక్షణా తరగతులు ఇరవై ఎనిమిది రోజులు కొనసాగుతాయని పరికల్ప యోగా గురూజీ కూనిశెట్టి వెంకట జనార్దన్ తెలిపారు. తొలి నాలుగు రోజులు నూతనంగా శిక్షణను అభ్యసించేవారు చేరవచ్చునని గురూజీ జనార్దన్ ఆహ్వానించారు.
तीन, चार, फाइव, एक, दो, तीन, ఎడమ एक, दो, విలోమ త్రికోణాసనం, వామాసనం దక్షిణ పాదం. एक, तीन. నమః. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం, narasaraopet, శ్రీ పట్టాభిరామస్వామి దేవస్థానం. ఈ రోజున నూతన శిక్షణ శిబిరం ప్రారంభమైనది. అంటే ఏడో తారీఖు సోమవారం నుంచి నాలుగు రోజుల వరకు కొత్త వాళ్ళు రావడానికి అవకాశం ఉంది. ఈ యోగా శిక్షణ ఇరవై ఎనిమిది రోజుల పాటు ఇక్కడ జరుగుతుంది. ఈ సంస్థ అధినేత శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ గారు narasaraopet శాఖ నిర్వహించే బాధ్యత వారు నాకు అప్పచెప్పారు. కాబట్టి నా పేరు కూనిశెట్టి వెంకట జనార్దన్, పరికల్ప యోగి గురూజీ. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.